మచిలీపట్నం నకిలీ పట్టాల పంపిణీ వ్యవహారంలో అక్రమార్కుల మెడకు ఉచ్చు బిగించేలా రెవెన్యూ అధికారుల దర్యాప్తు కొనసాగుతోంది. మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన కుమారుడు కనుసన్నల్లోనే జరగటంతో వారి ప్రమేయంపై ఆరా తీస్తున్నారు. నకిలీ పట్టాలు ఎవరు ముద్రించారు? వాటిపై ఉన్న సంతకాలు నిజమైన అధికారులవా? పట్టాలిచ్చిన ల్యాండ్ ఎక్కడుంది అనే విషయాలపై విచారణ చేస్తున్నారు. రెవెన్యూ అధికారులు ఇచ్చే నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకోనున్నారు.
మచిలీపట్నం కేంద్రంగా ఎన్నికల ముందు జరిగిన నకిలీ పట్టాల పంపిణీ వ్యవహారంపై రెవెన్యూ అధికారులు దర్యాప్తు వేగవంతం చేశారు. నగరంలోని రహదారుల పక్కనున్న మార్జిన్ స్థలాలు, చెరువుగట్లు, శ్మశాన వాటికల్ని చూపిస్తూ వాటికి నకిలీ సర్వే నంబర్లను వేసి ఎంతమందికి పట్టాలు ఇచ్చారనే కోణంలో రికార్డుల్ని పరిశీలిస్తున్నారు. మరో మూడు రోజుల్లో రెవెన్యూ రికార్డుల పరిశీలన పూర్తి కానున్నట్లు తెలుస్తోంది. లేని భూమి ఉన్నట్లు చూపిస్తూ ఎలా పట్టాలిచ్చారు? వీటిపై సంతకాలు చేసిన అధికారులెవరు? వారి ప్రమేయంతోనే ఈ పట్టాల ముద్రణ జరిగిందా? లేక వారి సంతకాలు సైతం నకిలీవి పెట్టారా అనే విషయాల్ని అన్ని కోణాల్లోనూ పరిశీలిస్తున్నట్లు తెలిసింది. నకిలీ పట్టాల పంపిణీ జరిగినట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించినట్లు సమాచారం. దీనికి సంబంధించిన ఆధారాల్ని ప్రస్తుతం సేకరిస్తున్నారు. పేదల్ని నమ్మించి మోసం చేసేందుకు పంచిన ఈ నకిలీ పట్టాలు ఇప్పటికీ వారి దగ్గరే ఉన్నాయి. వాటిని సైతం అధికారులు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. నగరంలోని స్ట్రీట్ ఫీల్డ్ స్థలాలు, కరగ్రహారం, చిలకలపూడి తదితర ప్రాంతాల్లో పట్టాలు ఇస్తున్నట్లు అర్ధరాత్రి వేళ నకిలీ పట్టాలు ముద్రించి మరీ పంచిపెట్టారు. ప్రస్తుతం ఆర్డీఓ, తహసీల్దార్, జిల్లా రెవెన్యూ కార్యాలయాల పరిధిలో సర్వే నంబర్ల వారీగా నకిలీ పట్టాలకు సంబంధించిన రికార్డుల్ని ఆన్లైన్లో తనిఖీ చేస్తున్నారు. మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయంలో రాత్రి సమయంలో పట్టాల్ని ఎందుకు ముద్రించారు? ఆ సమయంలో విధుల్లో ఉన్న సిబ్బందెవరు? వారికి ఏం చెప్పి అర్ధరాత్రి సమయంలో విధుల్లో పాల్గొనేలా చేశారనే అంశంపై అంతర్గత విచారణ చేస్తున్నారు. అర్ధరాత్రి ముద్రించిన ఈ పట్టాలు అసలైనవైతే వాటిపై రాజముద్ర ఎందుకు లేదు? అప్పటి తహసీల్దార్ సునీల్ బాబు సంతకాలు సైతం రకరకాలుగా ఎందుకున్నాయి? వీటిని కూడా ఫోర్జరీ చేశారా? ఐదేళ్ల వైకాపా హయాంలో మచిలీపట్నం కేంద్రంగా పంచిన పట్టాల్లో అసలైనవెన్ని, నకిలీవి ఎన్ని అనే కోణంలోనూ పరిశీలిస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఈ నకిలీ పట్టాల పంపిణీ వివాదంగా మారడంతో జేసీ గీతాంజలి శర్మ వచ్చి పరిశీలించాకే వీఆర్ఓను సస్పెండ్ చేశారు. డిప్యూటీ తహసీల్దార్ను బదిలీ చేశారు. కానీ ఆ తర్వాత ఈ విషయాన్ని పూర్తిగా ఎందుకు పక్కన పెట్టేశారు? ఈ పట్టాలను పంపిణీ చేసిన సమయంలో మళ్లీ తమ ప్రభుత్వం అధికారంలోకొస్తేనే ఇవి చెల్లుబాటవుతాయంటూ వైసీపీ నేతలు స్పష్టంగా తమతో చెప్పారంటూ ఈ పట్టాలు అందుకున్న చాలా మంది చెప్తున్నారు. అలా ఎందుకు చెప్పారనే దానిపైన అధికారులు దృష్టి సారించారు.